అరే ఏంది ఇదంతా?
ఏం చేస్తుర్రా?
ఆ కుర్చీ ఏంది అట్లా ఊగుతుంది?
గట్టిగా ఇంటర్ ఇంటర్ ఇంటరు.
వినకపోతే చెప్పండి, ఏం జరుగుతుంది అసలు?
వాళ్ళే
ఏమైతుంది నా ఇంట్లో?
అయిపోయిందా? అయిపోయిందా?
పిచ్చి పిచ్చి లేచిందా?
ఆగొద్దు, ఇది ఆపొద్దు. ఏయ్, కత్తి కత్తి కత్తి.
ఏం చేస్తుర్రు? నువ్వు ఏం చేస్తున్నావు చెప్పు. మేము ముగ్గురం కలిసి శుద్ర పూజలు చేస్తున్నాము. So welcome back to Varsha cutie.
మంచి Activity channel
So guys, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మేము ముగ్గురం కలిసి శుద్ర పూజలు చేస్తున్నాము. మోర్ మీద అంటే మంజుల, జ్యోతి, గడ్డ మహేష్, ఇంకోరు పిల్లల్లో కొన్ని భయపెట్టేసాం గైస్ ఫుల్. నాకైతే ఇన్ని రోజులు వీడియోలు ఎందుకు రావాలంటే ఎడిటర్కి బాగాలేదనమాట. చూడరి, పోయినసారి కూడా వాళ్ళు చేస్తా చేస్తా అని యాక్షన్లు చేసిర్రు, కానీ వాళ్ళ వల్ల ఏం కాదు, ఏం చెయ్యలేరు కూడా. వీళ్ళని కూడా తీసుకోవద్దు అనుకున్నా, కానీ సపోర్ట్ కావాలా కాబట్టి తీసుకున్నా.
తీసుకోకపోతే వైరల్ పడతానని మీకు తెలుసు.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
సో ఇవాళ దేత్తడి పోషం ఒకటే ఇయ్యాల, చూసుకుందాం పటు.
చూసుకుందాం గైస్. చూడు, రీల్ అని తీసుకోవద్దు అనుకున్నా నేను, ఇలా కూడా భయపెట్టాలి అనుకున్నా, కానీ నాకు సపోర్ట్ కావాలి. చూడు గైస్, ఈరోజు అయితే అబ్బబ్బ ఎంత భయపెడతారో తెలుసా? మా బాబాయ్ గురించి చెప్పొద్దు గైస్, ఎంత భయపెడతారో తెలుసా?
రెండు
అన్న ముగ్గు ఎట్లా వేయాలన్న?
చేతులతో
మూడు చుక్కలు పదహారు వచ్చేంతవరకు
ఎట్లా అది?
నాకు తెలియదు, నాకు తెలియదు.
ఇగో ఇగో
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు? You are really a god gift.
ఇట్లా డాట్లు పెట్టాలి.
ఏ ఏ చెప్పురు చక్కగా.
అరే
ఫస్ట్
శుద్రపుషాల లేడు చీ శుద్రపు
ఫస్ట్ ఇట్లా చేతి పెట్టాలా, ఫస్ట్ ముగ్గేయండి.
మాకు తెలుసు ముగ్గు ఎట్లా చెప్పు తెలుసా?
గూగుల్ చేద్దాం.
వద్దు వద్దు,
ఏంటి మమ్మీ, ఎవడీడు?
వేస్ట్. ఇగో ఎయ్యి పట్టు.
సరే ఓకే, నాకు తెలిసినంత వరకు అయితే స్టార్ గుర్తేయండి.
అంతే.
ఓకే,
ఏక్ దో స్టారే కదా.
చుక్కలేస్తావేంది భయ్యా? స్టార్ ఏ భయ్యా, స్టార్.
ఆ పదహారు చుక్కలు మనకు రావు. ఓకే
చుక్కలు పెడితే అయిపోతుంది. పైన చుక్కలు
ఓకే ఓకే, ఇటు గుంజు.
Circle Circle lead.
okay right.
బా
అన్ని తెల్ల నిమ్మకాయలు ఉన్నాయి, నల్ల నిమ్మకాయలు ఉండవు బయట.
కొనుక్కోదాం.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
వాళ్ళు వచ్చే ముందు రక్తం బయటికి రావాలా.
ఓ ఎట్టో పోతుంది ముగ్గు.
చాక్ చేసుకో, చాక్.
ఏంటి ఇది హ్యాపీ న్యూ ఇయర్ బుగ్గా ఇంత పెద్ద చేస్తున్నారు?
పదహారు చుక్కలు. అమ్మ ఉయ్యాలు తింటే నాకే భయం అవుతుంది. నీకు నిమ్మకాయలు పోయినా కూడా రాదు అన్న. నువ్వేం చేస్తున్నావు అన్నా?
పదహారు నిమ్మకాయలు ఎర్రగా ఉండాలా, చూస్తే రక్తం లేకుండా ఉండాలా?
పసుపు
రే, అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
పసుపు
నాకెందుకో ముగ్గు రాంగ్ వచ్చినాడు అనిపిస్తుంది.
ఏ అది వదిలే, అదే ఎవరు పట్టించుకోరు.
ఒకరు నిమ్మకాయ నూనె పెట్టుకొని కొరకాల.
నల్లకోడి ఏది? నల్లకోడి లేదా?
ఆ స్ట్రోక్ అవుతుంది కదా సీన్.
కొబ్బరికాయ కూడా తేవాలి, మీరు నెత్తి మీద కొడుతుంది ఒకటి.
మేమేం రుద్ర పూజలు చేయట్లేదు, ఏదో కార్న్ నార్మల్గా చేస్తున్నాం, అందరు భయపడకండి.
ఆళ్ళ మీద శుద్రపూజలో చేస్తున్నాం కానీ ఆళ్ళ మీద చేస్తున్నాం.
వర్ష బొట్టు పెట్టాలి ఇట్లనే, నామాలు పెడుతుంట్రా.
ఓకే,
ఏ
మ్యాచెస్
బుష్ బుష్
కోడిగుడ్లు వద్దా? ఎందుకు వర్ష ఇవన్నీ మనం ఎందుకు చేస్తున్నాం? ఈ ప్రోగ్రామ్ ఎందుకు అసలు?
అందరి కోసం,
అందరి కోసమా?
అందరి కోసం కాదు, స్పెషల్ వాళ్ళ మమ్మీ మీద. ఎందుకంటే ఆమె ఏడికి పోదామన్నా,
మా బాబాయ్ మీద ఫస్ట్ ఆఫ్ ఆల్,
ఓకే
ఆమె ఏడికి పోదామన్నా రైట్స్ లేవు ఆమెకి.
అందుకనే ఈ పూజ అన్నమాట.
సెట్ అన్నీ.
సరే ఎట్లా చేయాలి చెప్పు జర పూజ.
ఓకే, ఫస్ట్ చేతులు ఇట్లా పెట్టుకో.
మీకు తెలిసి ఇవన్నీ తెలియదని మెల్ల కవరింగ్.
లేదు లేదు మాకు తెలియదు.
దొంగ దొంగ దొరికాడు, దొంగల బండి ఎక్కాడు పిల్లగాడు.
చేతులు ఇట్లా పెట్టుకో, నీకు కావాల్సిన వాళ్ళ పేర్లు చెప్పుకో. చెప్పుకొని తిప్పు ఇట్లా పెట్టుకో.
ఇట్లా ముక్కుకు పెట్టుకో ఫస్ట్,
ఫస్ట్ ఇట్లా పెట్టుకో.
ముక్కు కాక అనుక
ఫస్ట్ చే ఫస్ట్ చేయి ఇట్లా పెట్టుకో.
ముక్కు ముక్కుకు పెట్టుకో. ఎవరి పై అనుకుంటున్నావు వాళ్ళది.
చేయి ఇట్లా పెట్టుకొని ఇలా పెట్టుకో.
ఇదేంది ఇదే? ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
పెట్టి ఇట్లా ఇట్లా పెట్టుకో. పట్టు తిప్పి పేరు చెప్పు, ఎవరెవరు ఇది అనుకుంటాం.
గడ్డ మహేష్, గడ్డం జ్యోతి,
ఇంకా ఇంకా
మంజుల.
అసలు ఎందుకు చేస్తున్నావు ఆ పేరు చెప్పు ఫస్ట్.
నా మాట వింటలేదు,
నీ మాట ఇంటలేరా? నీ మాట ఇంటి కోసం చేస్తున్నావు కదా,
నీ మాట వింటలేదంటే దానికి రీజన్ ఉంటుంది. ఉట్టి ఏంది
రీజన్ ఏం లేదు, కావాల్సుకొని వింటలేదు.
అంటే రేపటి దినం మమ్మల్ని కూడా ఇట్లనే చేసేయండి.
కావాల్సుకోండి
చేస్తే
చేస్తా అంటే మేము ఇప్పుడు వేయం నీకు.
చేస్తావా?
ఏంది వేయకపోయారు అంతే వేసిన కదా వెళ్ళిపోరు. మీరు ఉంటే ఒక లెక్క, లేకపోతే ఒక లెక్క.
ఏం కాదు.
ఆడురే చేస్తాను, నేను కూడా చేస్తాను. ఈడ పేరే వద్దు.
నేను ఏదో ఉట్టి అన్న మసాక్, జస్ట్ ఫర్ జోక్.
తర్వాత అరే అరే అరే
ఏదో నిజంగా చేసినట్టుంది ఇదంతా.
ఇది అంతా రియల్గానే అన్ని సగం నాకే భయం అవుతుంది.
ఇదంతా ఎందుకు చేస్తున్నా అంటే చెప్పాలా?
చెప్పు.
నిమ్మకాయ ఒకటి,
నిమ్మకాయ రెండు తీసుకో. ఓకే.
కుంకుమ పసుపు ఫస్ట్ చాకీరి కోసి నాకు కొయ్యనికి రాదు.
కుంకుమ పసుప చాక వద్దు, కొయ్యకు, అవేం వద్దు కానీ చేతిలో పట్టుకో.
ఏ
ఇగో అమ్మ పసుపు. ఓకేనా?
ఓం భీం భీష్. అందరు మా ఫ్యామిలీ మాటినారా దేవుడా.
నీ మాట వినాలా?
చీ శుద్ర పూజ
శుద్ర పూజ
నువ్వు కూడా కొంచెం బొట్టు పెట్టుకో బ్రో.
వినకపోతే
గట్టి. వద్దు వద్దు, ఫోటో వద్దు, ఫోటో.
వినకపోతే
క్రిస్టియనా?
ఓకే. ఏ చిక్క గట్టిగా ఇంటారు ఇంటారు ఇంటారు
వినకపోతే వినకపోతే వినకపోతే
ఇంటారు.
అరే ఏంది ఇదంతా?
ఏం ఏం చేస్తుర్రా?
ఆ కుర్చీ ఏంది అట్లా ఊగుతుంది?
ఏ ఏం చేస్తుర్రా?
అరే నా రాజేష్ కదా, రాజేష్
ఏంటది?
నేనే.
ఏయ్ రాజీ, ఏయ్ వర్షు, ఏమైతుంది?
ఏం చేస్తురు? Varshitha ఏం పుట్టిందే నీకు మళ్ళా?
నాకేం తెలియదు, సంక్రాంతి ముగ్గులు ఏదో నిమ్మకాయలు ఇస్తే వాళ్ళ మీద, ఇంకో రెండు నిమ్మకాయలు ఇస్తే వాళ్ళిద్దరి మీద.
అసలు చిన్న పిల్లలు ఉన్నారు, ఏం చేస్తున్నావు నువ్వు? అరే వర్షిత, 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 పిచ్చి లెక్క చేయకు వర్షిత నువ్వు.
ఇస్రే ఆ కుంకుమ పసుపు
ఫోన్ చేస్తా ఆగు రాజేష్.
ఇస్రో వేసేసు. ఓం నమః శివాయ.
ఆపోద్దు ఆపోద్దు, శుద్ర పూజలు ఆగొద్దు,
ఆగొద్దు, ఇది ఆపొద్దు.
పూజలు ఆగొద్దు, శుద్ర పూజలు ఆగొద్దు. అరే
ఏం జరుగుతుంది? ఏమైతుంది? ఏంది?
ఏంటి
రాజేష్ ఆగు! రాజేష్,
అయిపోయిందా? అయిపోయిందా?
పిచ్చి పిచ్చి లేచిందా?
ఏం కాలేదు మా.
ఆపేమన్నా, ఆపు ఫస్ట్. వర్షిత, వర్షిత, ఏం చేస్తారు మీరు అసలు?
వర్షిత
ఏయ్,
వర్చు వచ్చే పరిస్థితులు ఆగొద్దు, చేస్తూనే ఉండు.
ఏం క్షుద్ర పూజలు? మీరు మా ఇంట్లో ఎందుకు చేస్తున్నారు క్షుద్ర పూజలు? చెప్పండి.
ఏయ్ పిచ్చి మొక్కమడా, నీకు తెలియదా? వాళ్ళిద్దరు నీకు తెలియదా?
ఏమైంది? ఏం కాలే, ఏం కాదు.
ఏంటి? వీడు పేరు ఎందుకు రాశాడు?
వేసేయండి వేసేయండి.
వర్చు ఆగొద్దు, వర్చు
వర్షిత!
ఏయ్
ఆగొద్దు, ఆపకు ఆపకు ఆపకు.
రాజేష్! నేను ఆగు, మీ అక్క ఫోన్ చేసి చెప్తా ఇప్పుడే, ఆగు.
వర్చు ఆగొద్దు,
అంతే
ఏయ్ పిలు పిలు ఫస్ట్ పిలు.
అంతే అయిపోయిన తర్వాత వచ్చిన వేస్తే
నేను పైకి ఫోన్ చేస్తా, ఆగు.
వర్చు ఆగొద్దు,
ఏయ్ ఏమైంది?
వేసాయి.
ఇప్పుడు నాకు రోడ్డు మీదనే ఉండే, ఈయన ఎటు పోయిండు?
పిలు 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 జల్దీ పిలు. ఏంది అసలు?
ఆ నిమ్మకాయలు, ఏ నిమ్మకాయలు, రెండు నిమ్మకాయలు ఉన్నాయి.
అరే చిన్న పిల్లలు ఉంటే ఇల్లు
ఏయ్, ఫస్ట్ బయటికి వెళ్ళండి, మీరు లేవండి, ఫస్ట్ బయటికి వెళ్ళండి, ఇక్కడికి వెళ్ళండి. బయటికి వెళ్ళండి.
అయిపోయింది అయిపోయింది, రెండు నిమిషాలే ఉంది. అయిపోయింది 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 అయిపోయింది. ఆగండి ఆగండి, రెండు నిమిషాలే ఉంది ఇంకా.
అరే వర్షిత!
జ్యోతి
ఆగొద్దు,
ఫస్ట్ లైట్ లైట్ ఎవరు బంద్ చేసిర్రే?
అంటే మొత్తానికి అనుకున్నది సాధించావు నువ్వైతే.
నా మాట వింటారా?
ఏమి వినలేదే నీ మాట? చిన్న పిల్లలు ఉన్నారు ఇంట్లో. మీ మమ్మీ ఏం బయటికి పోండి. లే, బయటికి పోండి.
లే, బయటికి.
నడు బయటికి పోడు.
ఏమైంది?
వెళ్ళిపోండి మీరు, బయటికి వెళ్ళిపోండి. లైట్ ఫస్ట్.
ఏం కాదు ఏం కాదు ఏం కాదు ఏం కాదు ఏం కాదు ఏం కాదు, రెండు నిమిషాలు అయిపోయింది అయిపోయింది.
ఏయ్ వాడిని లేపు ఫస్ట్, వాడిని లేపు.
రెండు నిమిషాలు రెండు నిమిషాలు అయ్యేది అయిపోయింది అయిపోయింది, రెండు నిమిషాలు.
ఏయ్ లే పైకి.
ఏ లేదు లేదు లేదు.
లే పైకి లే.
వర్ష రెండు నిమ్మకాయలు అందుకో.
నిమ్మకాయలు.
నిమ్మకాయలు నిమ్మకాయలు నిమ్మకాయలు. ఏయ్ కత్తి కత్తి కత్తి.
ఏం చేస్తారు ఇంట్లో?
ఏ పిచ్చిలేసిందా? ఏ రాజేష్, ఏ పిచ్చిలేసిందా?
రాజేష్,
ఏం లేదు, ఆపద్దు.
ఆగొద్దు,
అమ్మో, వర్షిత! వర్ష కొట్టు.
పట్టుకోవే దీన్ని, పట్టుకో.
అట్టేసాయి అట్టేసాయి.
ఆగొద్దు.
వేసేయ్.
గట్టే
ఏమైంది అసలు?
ఏమైంది? ఏమైంది?
నాకు ఏమైంది?
వీళ్ళిద్దరే. కొట్టు, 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 కొట్టు. ఎట్లా కొడితే అట్లా చేస్తుంది.
కొట్టు కొట్టు, లే పైకి. ఏంది ఇదంతా?
ఏం పని చేస్తావు?
లే పైకి.
వర్షిత, ఓ వర్షిత,
లే పైకి లే.
అమ్మో అమ్మో, దున్నపోతులా.
ఏ ఏరా లేరే. ఏందే జ్యోతి, ఇది చాకేంది, ఇవన్నీ ఏంది అసలు?
వచ్చే వరకు ఇగో ఇంట్లో ఏమేమో చేస్తున్నారు. మేము రా-
మాట్లాడుతున్నా ఏంది ఇదంతా అసలు? అయినా ఎవరు ఏరా ఏ రాజేశ్వరి
ఇప్పుడు పాలా.
వర్షిత, వర్షిత, పాపం దానికి కూడా తెలియదేమో, లేకపోతే ఎందుకు పడిపోతుంది?
లేపా లేపు, నీళ్ళు కొట్టు లేపో. ఏందే ఇది పిచ్చి పిచ్చి ఇల్లు మొత్తం జ్యోతి?
వర్షిత,
ఏయ్ వర్షలే,
లే వర్షు, లే వర్షు, ఆ నీళ్ళు లేపో జ్యోతి.
వర్షిత,
ఏంది అంతా అసలు?
పిచ్చి లేచి కొవ్వు పట్టి ఇట్లాంటి శాస్త్రాలన్నీ చేస్తున్నారు.
ఇగో చాకేంది, పసుపు ఏంది?
వర్షిత ఏమైంది? వర్షిత ఏంది, ఏం చేస్తారు వర్షిత మా ఇంట్లో?
వర్ష, ఏమైంది? ఏమైంది?
నాకేం తెలియదు.
ఎవరు తీసుకొచ్చారు నిన్ను?
రాజేష్ అన్న.
రాజేష్ అన్న. ఇంకెవరు తీసుకొచ్చారు?
ఇద్దరు.
ఇద్దరు రాజేష్ అన్నలా? ఏం చెప్పి తీసుకొచ్చారు ఈడికి? నువ్వు ఏ ఏ అవతారంలో ఉండే తెలుసా నీకు?
ఏంది ఇదంతా అసలు?
ఏం చేస్తుర్రు? ఏం చేస్తుర్రు? నువ్వు ఏం చేస్తావు చెప్పు.
లేపామని పైకి లేపు, లే పైకి లేపామని.
ఏ వేరు మీరిద్దరేది?
లే కూర్చోలే. నీకేం తెలియకుండా నువ్వు ఏం చేస్తున్నావు వర్షిత? వాళ్ళు చెప్తే నువ్వు వస్తావా? నీకు తెలివిలేదా?
పిచ్చిలేసిందా లేకుంటే కొవ్వా? నాటకాలు చేస్తున్నావా లేకపోతే?
మళ్ళీ నేను పడిపోయి చేస్తారా మా పిల్లకి పిలవాలని?
ఏంది అంతా?
అరే రాజేష్ అన్న, నేను ఏం చేయను.
ఏం చేస్తున్నారు అసలు?
ఏ ఏ రాజేష్ అన్న?
పిచ్చిలేసిందా?
రాజేష్ ఉన్నారు కదా, మన రాజేష్.
ఏడి ఏరా రేడి?
లోపల పేరు
రే రాజేష్, రే ఏంది ఏం చేసింది మీరు?
ఏమైంది?
గుంజుకరా, ఇటు
ఎవరు చేసారు?
ఏమైంది?
సరే సరే ఇట్లా ఒక్క నిమిషం ఇట్లా.
గుంజుకరా వాళ్ళని.
ఏం కాలే, ఏం కాలే, ఏమైంది?
సరే ఏం కాలే, ఓకే.
వస్తారు. ఎవరు
ఏమైంది?
ఇట్లా రే
చేసారు?
వర్ష,
రాజీ, వర్షుకి ఏం చేసింది మీరు?
మనం ఏం చేసినాం?
ఎవరు ఏం చేస్తారు?
మరి
ఏం చిన్న పిల్లనా?
మాకు తెలియదు.
ఆమెనే మమ్మల్ని తీసుకొచ్చి పైసలు ఇస్తా అని చెప్పి ఇవన్నీ చేస్తుంది.
ఏ దిమాక్ ఉందా? పైసలు ఇస్తా అని చెప్పి మీకు ఎట్లా చెప్పుది అవుతుంది?
టైం పాస్ చేసినాం.
ఎవరికి రా టైం పాస్? రా ఇట్లా రా.
వస్తున్నా వస్తున్నా అన్న.
ఆగు, వస్తున్నాం వస్తున్నాం.
దా, ఏమై
ఏయ్ ఏందిరా కథలన్నీ?
జర్
ఏంది ఇవి? ఏం కథలురా?
ఏం చేస్తున్నారు అసలు? తెలుగుందా నీకు కొంచెమన్నా? ఆ పిల్ల తీసుకొచ్చి ఏం చేస్తున్నా రాజేష్ నువ్వు?
ఆ ఏమేం చిన్నపిల్ల నా ఏమైనా తీసుకొచ్చింది ఆమె.
ఆమెనే పిలిచింది. ఆమె చిన్నపిల్లలకి కనపడుతుంది మీకు, ఆ పెద్ద పిల్ల ఆమె.
నేను జిమ్కి పోతా, నేనేమో
ఏ ఆమెనేమో మీ పేరు చెప్తుంది మీరు.
కాదు, నీకు ఎందుకు నవ్వు వస్తుంది? మీకెందుకు నవ్వు వస్తుంది అసలు? ఏం చేస్తున్నారు ఇంట్లో కూర్చొని?
రాజేష్ ఇంట్లో చిన్న పిల్లలు ఉంటారు,
ఎవరు రావుతుంది
ఏంది అవన్నీ? ఏంది అసలు?
మా ఇంట్లో చిన్న పిల్లలు ఉంటారు కదా రాజేష్, మీ ఇద్దరికి తెలుసు కదా. ఇంట్లో ఎందుకు ఇవన్నీ చేస్తారు చెప్పండి మీరు?
మీ ఇంట్లో ఏం స్పెషల్ ఉండరు, అందరి ఇంట్లో ఉంటారు.
మీరు బయట ఏడైనా వేసుకోండి, మా ఇంట్లో ఎందుకు చేస్తారు చెప్పు.
అందరి ఇళ్ళలు ఉంటే బయట వేసుకోవాలి, ఇంట్లో కాదు.
లేదు ఇంట్లో ఎందుకు చేసినావు రా భయ్?
చేసిరంటే ఆమె తీసుకొచ్చింది కావాలని ఎవరు
ఏయ్, నీకు తెలియదా? వాళ్ళ ఇంట్లో చిన్న
ఏ ఏం చెప్పించావు?
చేసిరా?
పిల్లలు నీకు తెలియదా?
లేపా లేపో.
మాకు మనిషికి వెయ్యి రూపాయలు ఇస్తా అన్నది,
ఆయన మీద ఎందుకు కొడుతున్నావు నువ్వు?
ఎందుకు కొడుతున్నావు అంటే
నీ బిడ్డను చూసుకో ఫస్ట్, నీ బిడ్డ
మనిషికి మనిషికి వెయ్యి రూపాయలు ఇస్తా అన్నది.
ఎందుకు నువ్వెందుకు వచ్చినావు?
తీసుకొచ్చింది ఎందుకు కొడుతున్నావు?
ఆగో,
పిల్లని పెట్టుకుని చేతబడలు ఎట్లా చేస్తారా అసలు? టాపిక్ ఏంటి అసలు?
చేతబడి అది ఆమెనే తీసుకొచ్చింది, ఎవరు
ఎందుకు ఎందుకు చేద్దాం అనుకున్నారు?
ఆమె
రాలే.
ఎందుకు చేద్దాం?
చిన్నపిల్ల, చిన్నపిల్ల కాదా?
ఏ నువ్వు మాట్లాడద్దు, నీ దగ్గరకు వస్తా జెర్సే భగవంతుడు మాట్లాడుతున్నా నేను, చెప్పు.
ఆమె చిన్నపిల్ల మాట్లాడు.
కాదు రాజేష్, చిన్న పిల్లలు ఉండే ఏంది ఇదేంది హంగామా ఏంది చెప్పు నాకు అర్థం కాదు.
హంగామా అంటే ఆమె తీసుకొచ్చింది, మేమేం కావాలని వచ్చినామా?
ఏమని తీసుకొని వచ్చింది?
మాకేమన్నదా అన్న రా అన్న వీడియో ఉందని తీసుకొచ్చింది.
ఆహా, ఏమని తీసుకొని వచ్చింది?
వీడియో అంటే సరే వీడియోనే కానీ చేసినాం.
కానీ ఆ పిల్ల కళ్ళు తిరిగి పడిపోయింది రాజేష్.
మీరు ఏం చేసిర్రో నిజంగానే మంత్రాలు చేసిర్రా ఏంటి?
పడిపోయింది అంటే ఆమె యాక్టింగ్ చేస్తుంది.
ఆ పిల్ల ఇట్లా పడిపోయింది చూసినావా నువ్వు?
అట్లనే అనిపిస్తుంది. అగో పిల్ల చూడ, అగో ఒకసారి జూమ్ వేసుకో ఒకసారి.
ఉరికిరు లోపలికి.
ఇగో వాళ్ళిద్దరికైతే తెలియదు, వాళ్ళైతే కొంచెం వేసి తక్కువ.
ఆమె
నీకేమైంది గాడి తెస్తున్నావు? అట్లా చేయొచ్చా తీసుకొని వచ్చి?
వెయ్యి రూపాయలు ఇస్తా అన్నది
సరే ఎందుకు వచ్చినా మరి అట్లాంటప్పుడు?
చెప్పిన
చిన్న పిల్లలు ఉన్నాయి ఇంట్లో, అట్లా చేయొచ్చా? నీకు కూడా తెలియదు. నీకు ఎన్నిసార్లు వస్తావు పోతావు.
ఆడపిల్లకి ఆడపిల్లకి ఆడపిల్ల కాడ ఏదో ఆమెకి ఏమో కావాలంట, అందుకే చేస్తాను.
ఏం కావాలంట? ఏం
వర్షిత
ఏం కావాలి
ఏమన్నదే?
ఏం కావాలి వర్షిత?
నీకు?
ఏం గుర్తుకులేదా?
యాక్టింగ్ ఈమె మా మీద నొక్కేస్తుంది అన్ని చేసి.
యాక్టింగ్ యాక్టింగ్ పూరా యాక్టింగ్ యాక్టింగ్.
నాకు తెలిసి మీరే ఏదో చేసి ఉంటారు పాపం, దానికే తెలియదు.
బయట ఎట్లా చేస్తున్నారు అట్లనే చేస్తున్నారు. మీరు ఏమైనా మంత్రాలు తంత్రాలు చేసుకున్నారా ఏంది?
ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నారు, ఏమన్నా అయితే ఎట్లా
నేనేం చేయలే, ఆమెనే
నాకు భయం అయింది
చెప్పండి?
నొప్పించింది.
తెలుసా, బయటికి పొగొస్తుండే ఏంది వీళ్ళ ఇంట్లో నుంచి ఫుల్ పొగొస్తుంది అని చెప్పేసి నేను దబ్బ దబ్బ జ్యోతిని పట్టుకుని ఉరుకొస్తున్నా నేను.
నాతోటి సంక్రాంతి ముగ్గులు వేద్దామని వచ్చిండు, నాకు తర్వాత చూసుకోవాలి.
అరే సంక్రాంతి ముగ్గులా కనబడుతున్నాయా?
ముగ్గులు ఇంట్లో వేసుకుంటారా బయట వేసుకోవాలి? కానీ
బయట వేసుకోవాలా సంక్రాంతి ముగ్గులు రోడ్ల మీద?
ఇది కూడా ముగ్గే, ఇది కూడా ముగ్గే కదా
ఏంది అది ముగ్గులా కనిపిస్తుందా నీకు?
ఏ ముగ్గే ఇది? ముగ్గే.
వర్ష, చెప్పు.
మరి మీ ఇంట్లో వేసుకోకపోయినా ఈ ముగ్గు తీసుకోపోయి మా ఇంట్లో ఎందుకు వేసినావు?
ఏమో
వేసేసాడు, బాగా వేసేసాడు.
అవుతుంది తమాషా.
ఏం పడతారు ఇసిరేస్తారు పైనకి మయ్యి రాగానే నిమ్మకాయలు పసుపులు కుంకుమలు అన్ని ఇసిరేస్తారు.
ఎవరు వేసిర్రు ఎవరు
ముగ్గురు వేసారు,
ఏం ముగ్గులేసిరు?
అరే ఏంది అసలు ఇది? మీరు
అసలుకే
పూజ ఆగొద్దు పూజ ఆగొద్దు అంటారు. ఇదంతా కాదు, మా ఇంట్లో ఏంది హంగామా అది చెప్పండి ఫస్ట్. మీరు పోయి బయట వేసుకుని ఏమైనా వేసుకున్నారంటే మా ఇంట్లో ఇవన్నీ నడవవు చెప్తున్నా.
నాటకాలు పిల్లలు మొత్తం సగం చేసి ఇద్దరు కలిసి.
మా ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నారు, మా పెద్ద పాప కూడా హెల్త్ బాగాలేదు అసలు.
వర్ష యాక్టర్, నువ్వు యాక్టర్ చెప్తలేవేంది?
మీ ఇల్లు అని మాకేం తెలుసు, ఎవరు ఇల్లు అయితే ఆమె మాకెన్ని వాళ్ళు తీసుకొచ్చింది.
మాతో ఏం మాట్లాడినావు? ఇక్కడ ఏం చేస్తున్నావు?
చెప్పు నువ్వన్నా చక్కగా. నాకేం గుర్తుకు లేదు, ఏం చెయ్యాలి, ఏం చేయలేదు.
ఏం నాకైతే ఏం తెలియదు.
ఏం
ఆ, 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 ఆ.
కాదే, ఏం తెలియనట్టు అనిపిస్తుంది. ఎందుకే పడిపోతుంది అది? ఏదైనా కావాలంటే ముఖం మీద పడుతుంది. వీళ్ళిద్దరు ఏదో చేసినట్టు.
ఏం మజాకులాడుతున్నావా ఏమన్నా?
అది పిచ్చి పిచ్చి వేసి మీకు దండం పెడతారా నాయన? ఏం చేశారు మా బిడ్డని చెప్పండి జర, మీకు పుణ్యం ఉంటుంది.
మా ఈమెకైతే ఏమైనా
ఏ ఆమె పక్కన పెట్టు, ఇంట్లో చేసిండు ఫస్ట్
యాక్టర్స్ మొత్తం ఫ్యామిలీ అంతా
ఫ్యామిలీ అంతా
మనకేమైనా అవుతుందేమో అదే అడుగు.
యాక్టర్స్ ఎవరు?
యాక్టర్స్ అవును కరెక్టే, నీలాగా మరి నీ అంత యాక్టర్ కాదులే.
ఏం చేసావు చెప్పు. నేనేం చేసా?
ఇగో ఈయనంత కాదు, నీ అంత కాదు.
ఏం చేసావు?
అక్క ఎట్లా ఆపు ఆపుతుంటే కూడా ఆపుతలేరు. పూజలు చేస్తున్నారు, ఏదో పూజలు.
ఆపుతలేరు ఇద్దరు. కొంచెం బుద్ధి ఉండాలి రా. అరే చిన్న పిల్లలు ఉండే ఇంట్లో ఇల్లు ఎట్లా చేయాలని చెప్పి బుద్ధి ఉండాలి.
ఇగో అబ్బా
దేనికి బుద్ధి చెప్పు.
ఏందిరా ఇదంతా? ఇగో ఇటు చూడు ఒకసారి చూపిటు.
ఏంద్రా ఇదంతా మన?
దేనికి బుద్ధి? ఏ
కాదురా వాడంటే చిన్న పిల్లోడు, దానికి కూడా ఏం తెలియదు. నీకేం వచ్చిందిరా మరి?
ఈయనైతే నిజం అఘోరలాగానే చేస్తుండే మంజక్క, ఇట్లా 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 ఇట్లా
బ్రిలియంట్ గా బ్రిలియంట్
బ్రిలియంట్.
ఇట్లా.
ఆగా ఏమో
ఏంది? ఒక నిమిషం
బ్రిలియంట్
మాట్లాడుతున్నావు.
ఆగు. ఏంది
బ్రిలియంట్ లకి చేద్దామని చెప్పింది, అందుకే కొత్తగా ట్రై చేసినాం మేము.
అరే ఇదేం బ్రిలియంట్, ఇది బ్రిలియంటా?
ఆ పిల్ల కళ్ళు తిరిగి పడిపోయిందిరా. మీరు ఏం చేసినా నా పిల్ల కళ్ళు తిరిగి పడిపోతుంది.
వర్ష
అసలు ఈ ప్రోగ్రామ్ ఎందుకు స్టార్ట్ చేసారు చెప్పు.
వర్షిత నిజం చెప్పు, అనవసరంగా కొట్లాటలు వద్దు.
ఒక నిమిషం ఆగు.
మహేష్ అని రాసిండు.
ఎవరు రాసిర్రు అసలు? ఎందుకు చేసిర్రు ఇదంతా?
ఏం రా అరే నా పేరు ఎందుకు రాసిండ్రా?
ఈయన కూడా
నాకు అసలు
మీరు ఏం చేయడానికి ఇక్కడికి వచ్చిర్రు? ఫస్ట్ ఏమైంది, ఏం జరిగిందో నాకు చెప్పండి.
మాకోసే మంచి
ఆమెనే ఓ వీళ్ళిద్దరు ఏం ప్లాన్ వేసుకురో తెలియదు. నేను ఇంట్లో వండుకున్నా.
నన్ను కలుపుతున్నాడు, నాకు సంబంధం లేదు ఇదంతా. నేను సైలెంట్ గా వర్ష చెప్పు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడట్లా.
ఆమె ఫోన్ చేసింది, ఏం దేనికి చేసి అంటే ఇట్లా ఏం చేసామన్నా అని చెప్పి పిలిచింది.
నాకు నార్మల్ ఫోన్ చేసి అన్న సంక్రాంతి ముగ్గులేయాలా, నేను ఎట్లయితే సుద్దు రా అని పిలిచింది.
సరే నువ్వు మనిషివేనా?
వీడికి వచ్చిన తర్వాత ఇదంతా కథ చేసింది.
ఒక్క నిమిషం, నువ్వు మనిషివేనా?
కాదు
చెప్పు చెప్పు,
సంక్రాంతి ముగ్గు ఎక్కడ వేస్తారు?
నేను
అయిపోయింది నాకు కథం, నాకు ఇష్టం లేదు. ఎందుకంటే మొత్తం అర్థమై.
ఆడోళ్ళు వేస్తారు, మీరెందుకు వచ్చారు ముగ్గేస్తారు అంటే?
ఆహా ఎక్కడ వేస్తారు
ఏమో తెలియదు.
ఏ ఇదేదో సంథింగ్ తేడా జరుగుతుంది.
ఏమో తెలియదు. ఏంది ఇదేంది లైట్ బంద్ చేసి ఏంది, ఆ నిమ్మకాయలు ఏంది, అయినా నా పేరు రాయడం ఏందిరా ఆయన?
ఈమె ముఖం కూడా డిఫరెంట్ కనిపిస్తుంది తెలుసా?
ఇగో మొత్తం ఆమెనే.
కాదు మరి ఏదో దయ్యం పట్టినట్టు మా ఇద్దరిని పడేసింది కింద ఆమె ఆపుతుంటే.
ఆ ఇద్దరు ఇద్దరే ఆపుతున్నా కూడా ఆగుతలేదు ఆమె అసలు.
అరే వాళ్ళిద్దరు ఏమో చేసి
అరే మీరు చేసిందా ఆమె చేసిందా?
అబ్బా యాక్టింగ్ యాక్టింగ్ యాక్టింగ్
అరే నాకు అర్థమవుతలేదు.
ఆ ఒక నిమిషం,
యాక్టరే
అరే
ఆ సరే
యాక్టర్.
చెప్పండి రా, మీకు దండం పెడతారా చెప్పండి, ఏం జరుగుతుంది అసలు,
ఇట్లనే చేసిండు.
వాళ్ళ
ఏమైతుంది నా ఇంట్లో?
చెప్పు ఏ విషయం అనేది చెప్పు, నీకేదో కావాలనుకొని చేస్తానని చెప్పినావు కదా మాతో, మొత్తం ముచ్చట్లు చెప్తలేవు వీడికి వచ్చినాక.
నువ్వు సరే నువ్వు చెప్పు ఏం కావాలనుకోని చెప్పింది.
ఆమె ఏమైనా కావాలనుకుంటే అడుగుతుంది.
ఆమెకంట ఫ్రీడమ్ లేదంట,
అడుగుతుంది ఎవరికి ఫ్రీడమ్ లేదంట.
ఏం లేదంట
ఆమెకి ఫ్రీడమ్ లేదంట.
ఇప్పుడు అయితే ఏం చేయమన్నారు ఫ్రీడమ్ లేకపోతే?
అది చేసేసి మిమ్మల్ని గ్రిప్లో పెట్టుకుందామని చూస్తాను ఆమె.
మామూలుగా ఇట్లా మేమే ఉంటాం కదా.
లేదు అట్లాంటి ఇంటలేరంట, ఆమెకు బయట కొనిస్తలేరంట, ఎక్కడ పోదామంటే పంపిస్తలేరంట.
ఏం
ఆమె యాక్టింగ్, ఆ ముఖం చూడండి ఒకసారి అర్థమవుతుంది.
ఏంది వర్షిత?
ముఖం చూడండి, నవ్వుతుంది, నవ్వింది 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 నవ్వింది.
ఏంది
ఇంట్లో ఏంది?
ఏంది అంతా?
ఏంది?
నీకు ఇంతనా దిమాకుందా వర్షం? ఆహా, నువ్వు చెప్పు వర్షం, అసలు ఎందుకు ఎందుకు చేసినావు చెప్పు, అది చెప్పు.
ఎందుకు చేసినావు చెప్పు, ఏం కావాలి?
ఆగు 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 ఆగు, సరే ఆగు, చెప్పు చెప్పు. అరే ఓకే ఆపోయి, వాళ్ళు చెప్పింది కానీ నువ్వు ఎందుకు చేసినావు చెప్పు. సరే ఎవరికి గ్రిప్లో పెట్టుకోమని చేసినావు?
నన్ను ఆడ కూర్చుని ఇద్దరు నన్నేమో చేసిరు, నీ పేరు రాసిరు.
ఓ నా పేరు ఎట్లా రాస్తారా
ఓవర్ రాసిర్రు. మాకు చదువులు వస్తాయా మంత్రకారులు?
వాళ్ళకి?
ఇద్దరం
చూసి వీళ్ళు కొంచెం మన సిగ్గు లేకుండా చిన్నపిల్లలు కూర్చొని సుగుశుద్ర పూజలు చేసుకుంటా చెప్పిన మాట వినాలని గ్రిప్ లో పెట్టుకోవాలంట మమ్మల్ని.
రియల్ చెప్పు.
ఏం గ్రిప్ లో అంటే అంటే శ్రుద్ధ
భయ్యా మనకి ఏం తెలుసు అంటే విరూపాక్ష సినిమా చూసినాక ఇట్లా ఏమని చెప్పి నామనేగా మనకి
ఎవరు ఎవరు
ఆమెనే విరూపాక్ష సినిమాలో ఇట్లా అంటారు కదా అన్న, ఇట్లా ఇట్లా చేయని చెప్పి చెప్పింది ఆమెనే.
మీరు ఇప్పుడు ఆమె రాగానే యాక్టింగ్ చేస్తుంది, ఇక్కడ చేసిన యాక్టింగ్ మీకు చూస్తే తెలుస్తుంది.
ఓ నవ్వు వచ్చింది, నవ్వింది నవ్వింది, అగ్గో నవ్వింది ఆమెనే మొత్తం చేసింది ఆమెనే.
సరే వర్ష,
వర్ష ఏమైనా కావాలంటే అడగాలి కానీ నువ్వు ఇట్లా చేయొద్దు వర్షిత.
ఆమె అన్ని సినిమాలు చూస్తా వాళ్ళ బాబాయ్ తోటి.
సరేరా, నాతో సినిమా వస్తే నా పేరు ఎందుకు రాసినారా? వాళ్ళ మమ్మీ ఉంది కదా.
మేము
చెప్పు ఏమని చెప్పు వర్ష.
వర్ష చెప్తావా చెప్పవా?
ఏమవుతుంది?
అన్నీ నవ్వుతా వేస్ట్ అయితే.
సరే నువ్వు చెప్పు ఫస్ట్, ఎందుకు చేసినావు ఇదంతా?
ఇంకో మా మమ్మీ వల్ల
మమ్మీ వల్ల మమ్మీ ఏం చేసింది
మీ మమ్మీ
చెప్పిందా చెప్పిందా?
మధ్యలో?
వాళ్ళిద్దరు చేసిరు,
ఆగు, ఇంకా చెప్పాలి, ఆగు.
సిగ్గుండాలరా, యుద్ధం కూడా ఆ తర్వాత ఆపేస్తారా.
వాళ్ళిద్దరు చేసిరు. నీ పేరు నీ పేరు, నేనేం చేసిన మమ్మీ పేరు.
నా సరే నా పేర్లు ఎందుకు రాసిండ్రు?
వాళ్ళిద్దరు వీళ్ళిద్దరికి ఏం సంబంధము? నువ్వు నా మీద చేసుడేంది?
పేరు అంటే ఏముంది వర్షిత?
వాళ్ళిద్దరు
అంటే ఏంది, దేనికోసం?
నాకు
రేపటికల్లా ఏమైందనే అయిందనుకో, మీ ముగ్గురిని కూర్చోవచ్చి వచ్చి కూసబెట్టి గల్లాలుగా పట్టుకొని కూసబెట్టి తీసుకొని కూసబెడతాను నేను
నేనా
మా ఇల్లు
చెప్తున్నాను. నువ్వు ఎవరి వల్ల కానీ, నువ్వు మంత్రలోడి కానీ, నువ్వు తంత్రలోడి కానీ మీ వల్ల కాదు బాస్.
నేనేం తీసుకొచ్చినా వీళ్ళు మంచోడు, వీళ్ళేమన్నా వీడియో చేస్తున్నట్టున్నారు.
గ్రిప్ లో పెట్టుకోవడము మీ ఎవ్వరి వల్ల కాదు, అర్థమైందా?
మేడం
నువ్వు ఏం చేసుకుంటా చేసుకో, ఇంకా నాలుగు మంత్రాలు కూడా తెచ్చేసుకో, నేను అస్సలు భయపడ, అర్థమైందా?
అయ్యా చెప్పు ఏమన్నా.
ఇద్దరికి చెప్తున్నా, ఇద్దరికి మీరు నవ్వుడు కాదు, మీ తోకలు ఊడిపోతే ఏమనుకుంటుర్రు?
నాకు తోకలో లేవు అసలు.
ఒకళ్ళేమని చెప్పయ్యా మనకి.
హర్షు పిచ్చి పిచ్చి నాటకాలన్నీ చెయ్యొద్దు అట్లా, అర్థమైందా?
ఏమైనా కావాలంటే అడగాలి వర్షిత, ఏంది ఇది?
గలీజ్గా ఏం చేస్తున్నా అర్థం అర్థమవుతుందా? ఫాల్తు ముండా.
ఇంకా దిమాగ్ అయితే అదంతా తీసి
వేస్ట్ ఫెలోస్ ఎక్కడ?
నేను ఫోన్ పే కొడతా, నేను ఫోన్.